రంగనాయకమ్మ,
ఏంటి వెంకటేశ్వరమ్మ ఎలా వచ్చావు? ఇంట్లో పనులన్నీ అయిపోయాయా?
ఏం పని అవలా, కొడుకు కోడలు పిల్లలు వచ్చారు. పిల్లలు నా దగ్గర ఉంచి వాళ్ళ పక్క ఊర్లో పని ఉందని వెళ్ళారు.
రాక రాక మనవాళ్ళు వస్తే వాళ్ళకి నచ్చింది చేసి పెట్టకుండా ఎలా వచ్చావేంటి?
ఏం చేయను, అంతా నా కర్మ. మేమంటే రేషన్ బియ్యం తినక తప్పదు, అలవాటు అయిపోయింది. మా మనవాళ్ళకి అలవాటు లేదు, సన్న బియ్యం అయితేనే తింటారు. సమయానికి మా ఆయన కూడా ఇంట్లో లేడు. ఒక కిలో సన్న బియ్యం ఇస్తావేమని అడుగుదామని వచ్చాను.
దాన్నేముంది వెంకటేశ్వరమ్మ, అంత మొహమాట పడతావేంటి? ఇరుగు పొరుగు అన్నాక ఆ మాత్రం సాయం చేసుకోకుండా ఉంటావేంటి? ఉండు, నేను వెళ్ళి బియ్యం తీసుకొస్తాను. ఇదిగో వెంకటేశ్వరమ్మ,
ఇవన్నీ ఎందుకు రంగనాయకమ్మ?
ఇంట్లో మనవాళ్ళు ఉండారంటున్నావుగా, అవసరం అవుతాయి. మనం తిన్నా తినకపోయినా మనవాళ్ళు కొండి పెడితే అదొక ఆనందం.
నిజమే గాని వచ్చిన కోడలు కూడా అర్థం చేసుకోవాలిగా.
ఏమైంది వెంకటేశ్వరమ్మ?
అబ్బాయి పగలు రాత్రి తేడా లేకుండా కష్టపడతాడు. ఇంటికి రాగానే కాస్త రుచిగా వండి పెడితే ఎంత బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టిన పప్పు పొద్దున్నుండి అన్నం పెడితే ఏం తినబుద్ధేస్తుంది? చపాతీ చేయమంటే ఇసుక్కుంటుందంట. టీవీ చూస్తా కూర్చొని నేను చేయనని ముఖం మీదే చెప్తుందంట. కనీసం మజ్జిగ కలిపి ఇవ్వడానికి అంత తీరిక లేని పని ఏముంటుందో చెప్పు.
ఈరోజు మనం తింటున్నామన్నా, మంచి బట్టలు కట్టుకుంటున్నామన్నా, మంచి ఇంట్లో ఉంటున్నామన్నా దానికి కారణం మన భర్తే. భర్త తర్వాతే ఎవరైనా, భర్త లేని జీవితం ఉండదు. ఏదో ఒక రోజు మీ కోడలు తెలుసుకుంటుంది, బాధపడకు.
సరే రంగనాయకమ్మ, పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు, వెళ్తున్నా నేను. ఆహా.
సరే వెంకటేశ్వరమ్మ. ఈ చింతపండు పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. ఈ రకంగా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఆయిలు, నూనె అయితే కాగింది. ఇందులో పెసర పునుగులు వేసుకుందాం.
చిన్న మంటతోనే పునుగులు ఉడకనివ్వాలి, లేకపోతే మాడిపోతాయి. ఏమయ్యా పెరట్లోకి వెళ్ళి రెండు కరివేపాకు రెబ్బలు కోసురా.
సరేలే రంగనాయకమ్మ. ఇదిగో రంగనాయకమ్మ కరివేపాకు.
ఇటువయ్యా. ఆయిలు, పోపు దినుసులు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు. ఇందులో పచ్చిమిరపకాయ ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి.
ఇందులో చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నాను. అలాగే కూరకు సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే రెండు చెంచాల కారం కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇందులో చింతపండు గుజ్జు కూడా వేసుకుంటున్నాను. ఓ చెంచా ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఓ చెంచా గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పెసర పునుగులు ఇందులో వేసుకుంటున్నాను.
చలికాలం మొదలైందే, ఒళ్ళు పొడి మారిపోతుంది.
అందుకే స్నానం చేసేటప్పుడు నలుగు పిండి పెట్టుకోమంటే నువ్వు వినవో.
అదేదో నువ్వు ఎట్టొచ్చావే.
నలుగు ఒకటేనా సందమామను చూపిస్తా గోరుముద్దలు పెట్టమంటావా? సిద్ధ సచ్చినా పులుపు సావలేదని పరాసకానికి ఏం తక్కువ లేదు. పులుసు రెడీ అయిందయ్యా, అన్న వడ్డిస్తారా?
చిన్నప్పుడు పునుగులు పులుసుంటే ఇంట్లో పండగే, ఎంత ఇష్టంగా తినేవాళ్ళము.
మా అమ్మ ఒకే పళ్ళెంలో కలిపి నలుగురికి పెట్టేది. పోటీ పడి మరీ తినేవాళ్ళం.
అమ్మ చేతితో అయితే అమృతం లాగానే ఉంటాయి. అమ్మ చేతితో గోరుముద్దలు తింటే కూడా ఒక ఇష్టమే.